కోల్కతాలో మహిళా వైద్యురాలపై జరిగిన అత్యాచారాన్ని నిరసిస్తూ ఇండియన్ మెడికల్ అసోసియేషన్ ఆధ్వర్యంలో నల్ల బ్యాడ్జీలు ధరించి asifabad ప్రభుత్వ, ప్రైవేట్ వైద్యులు ర్యాలీ నిర్వహించారు. వీరికి పట్టణంలోని ప్రభుత్వ ఆసుపత్రి వైద్య సిబ్బంది, ఆర్ఎంపీలు, నర్సులు, private ambulance owners, drivers, lab technicians, medical షాప్లో యజమానులు మద్దతు పలికారు. ఈ సందర్భంగా కోల్కతా ఘటన వెనుక ఉన్న కుట్ర కోణాన్ని వెలికితీసి దోషులను కఠినంగా శిక్షించాలని వైద్యులు డిమాండ్ చేశారు. ఇలాంటి చర్యలు పునరావృతం కాకుండా వైద్యులు, వైద్య సిబ్బందికి పటిష్టమైన భద్రత కల్పించేలా ప్రభుత్వాలు చర్యలు తీసుకోవాలని కోరారు.
ఇంత కష్టపడి డే అండ్ నైట్ డ్యూటీ చేస్తుంటే వాళ్ళ మీద ఇంత అగా అఘాయిత్యం జరిగినా కానీ గవర్నమెంట్ రెస్పాండ్ కాక ఇంకా దానికి ఫర్దర్గా ఇంకా హాస్పిటల్ డ్యామేజ్ చేయటము, ఇంకా సిస్టమ్ని ఇంకా ఎక్కువ ప్రొవోకేట్ చేయడం చాలా బాధాకరం. ఇట్లాంటి ఇన్సిడెంట్ జరగకుండా ఇట్లా ఎమర్జెన్సీస్ బంద్ చేయటం మాకు బాధాకరమే. చాలామంది సఫర్ అవుతున్నారు. కానీ సఫర్ అందరు ప్రజలకి అందరు తెలియాలి, ఇది అంతా ఎందుకు అందరు చేస్తున్నారు, ఇది అంతా తెలియాలి. ఇట్లాంటి ఇన్సిడెంట్స్ ఫర్దర్గా ప్రొసీడ్ కాకుండా గవర్నమెంట్ చాలా మంచి స్టెప్స్ తీసుకోవాలని మేము కోరుకుంటున్నాం. స్టూడెంట్స్ ఇంత కష్టపడి డే అండ్ నైట్ డ్యూటీ చేస్తుంటే వాళ్ళ మీద ఇంత అగా అఘాయిత్యం జరిగినా కానీ గవర్నమెంట్ రెస్పాండ్ కాక ఇంకా దానికి ఫర్దర్గా ఇంకా హాస్పిటల్ డ్యామేజ్.
డాక్టర్స్ మరియు పారామెడికల్ స్టాఫ్ అందరం ఒక ప్రొటెస్ట్ చేయబోతున్నాము. కలకత్తాలో ఆర్జీ మెడికల్ కాలేజ్లో జరిగిన సంఘటనకు బాధాకరంగా ఉంది మాకు చాలా. అందుకనే మేము ఈరోజు ప్రొటెస్ట్ చేస్తున్నాము. అంత దారుణమైన ఇష్యూ ఏ ఆడపిల్లకు కూడా జరగకూడదు. అసలు అలా చేసిన వాళ్ళు అసలు మనుషులే కాదు. అలాంటి వాడు చేసిన వాడు దొరికితే వాళ్ళని అక్కడిదక్కడనే చంపే శిక్ష ఉండాలి. వాళ్ళకి కోర్టుకు తీసుకెళ్లడం, దాని గురించి విచారించడం, అలాంటి వాటికి టైం వేస్ట్ చేయొద్దు.